బ్రేకింగ్ న్యూస్ హాస్టల్లోకి ఆగంతకుడు, చావు బ్రతుకుల్లో విద్యార్థిని. అసలు ఏం జరిగింది? ఎలా జరిగింది? గోప్యంగా ఉంచవలసిన అంత అవసరం ఏమొచ్చింది? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చావు బ్రతుకుల మధ్య నర్సింగ్ విద్యార్థిని పగిడిపల్లి కారుణ్య. భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రిలోకి అత్యవసర విభాగంలో చికిత్స పొందుతున్న యువతి కారుణ్య. భద్రాచలంలోని మారుతి నర్సింగ్ కళాశాలలో మొదటి సంవత్సరం నర్సింగ్ విద్యను అభ్యసిస్తున్న కారుణ్య. కారుణ్యకు పలుచోట్ల గాయాలు, చెవి ముక్కులోంచి తీవ్రంగా రక్తస్రావం, బాత్రూంలో జారిపడిందంటూ హాస్టల్ వార్డెన్. అర్ధరాత్రి ఓ ఆగంతకుడు హాస్టల్లో ప్రవేశించడం చూశామంటున్న హాస్టల్ విద్యార్థినులు. ఏది నిజం? విషయాన్ని గోప్యంగా ఉంచి ఆసుపత్రిలో చికిత్సను అందిస్తున్న యాజమాన్యం. కారుణ్య పరిస్థితిపై అనుమానం వ్యక్తం చేస్తున్న కుటుంబ సభ్యులు. న్యాయం చేయాలంటూ కుటుంబ సభ్యులు. కారుణ్య స్వస్థలం కొణిజర్ల మండలం సిద్ధినగర్.
ఆల్రెడీ ఉంది అన్ని అంటే ఏం ట్రీట్మెంట్ కావాలి మీరే చెప్పండి.
మా పిల్ల మాకు చే- మంచిగా ఉండాలి అంతే, మాకేం వద్దండి. మా పిల్ల మా చేతిలో హాస్టల్ ఎట్లుందట్టుగా.
మంచి ట్రీట్మెంట్ కావాలంటే
పెద్ద హాస్పిటల్కి ఇప్పుడు
అది రికార్డ్
అది మీరు చెప్పేది కాదు.
రికార్డ్ చేయండి. ఏం ఏం చెప్తున్నారు రికార్డ్ చేయండి.
సార్, ఇప్పుడు ఇక్కడ మేము అనేది
నా చెప్పండి.
అది కాదు సార్, వాళ్ళు చెప్పేది రికార్డ్ చేయమంటున్నారు. ఈ పిల్ల పరిస్థితి ఏంటి మీరు చూస్తున్నారా?
అరే పిల్లల కోసం చెప్తున్నారు.
ఏం చెప్తున్నారు పిల్ల కోసం?
ఒకళ్ళు మా- ఒకళ్ళు మాట్లాడండి.
దానికి పరిష్కారం చెప్పండి.
ఫ్రెండ్స్ రారా?
దానికి పరిష్కారం చెప్పండి. ఆయన ఫోన్
సారు రారా? ఎవరు రారండి? పిల్ల కొద్దిగా దెబ్బ తగిలితే మా చేతికైనా కాలు అంతలో దెబ్బ పిల్లలు బాగా కొట్టి వదిలేశారు పిల్లలు.
ఎంత బాధ ఉంది? ఏంటి అసలు? ఏంటి? పిచ్చోళ్ళలా కనపడుతున్నారా?
ఏమో మరి.
ఇక్కడే పెట్టారు.
ఇక్కడే పెట్టారండి. మేము మంచి డాక్టర్ తీసుకొచ్చి
ఇక్కడ ఇక్కడే ట్రీట్ చేస్తారు
చెయ్యండి మరి. మరి దేవుళ్ళని దేవుళ్ళని కొలిసేది ఎందుకు?
అరే అమ్మా
అట్లా కాదమ్మా, మీకు అసలు ఏం జరిగిందో మీకు ఏం తెలియదు.
ఆ,
మీకు మీరు ఎంక్వైరీ చేసి
మిమ్మల్ని అడిగేశారు.
ఆ సార్
మీరు మొత్తం చెప్పాలా?
పేషెంట్ ఉన్నారు, ఐసీయూ క్లియర్ చేయండి. అదర్ పేషెంట్ ఉన్నారు
బయట మాట్లాడండి.
జారిపడి కింద పడితే
సార్తో మాట్లాడించండి.
మీరు బయట
మీ హాస్పిటల్ పోలీసు ఏంటికి నేను?
సరే, పదండి.
ఐసీయూలో ఉన్న ఏదన్నా మాట్లాడాలి మాట్లాడాలి.
ఓకే, మీరు ఎక్కడ
నా పిల్ల పరిస్థితి ఏంటి?
బయట మాట్లాడండి.
నర్సింగ్ చేసే పిల్ల, నర్సింగ్ చేసే పాపని ఈ స్థితిలో ఉంచినట్టు ఏంటి?
పదమ్మా, పద, బయట మాట్లాడదాం. బయట మాట్లాడదాం.
మనిషి మీరు అట్లా మాట్లాడదు. మీరు సపోర్ట్ చేయాలి. మీరు మీరు అలా మాట్లాడద్దు. మీరు ఆడపిల్ల.
బయట
మాకే కదా మేము పెట్టద్దా మీడియా? S news, S news,
మాట్లాడలేదు
S news ఒక్కరికే కాదు, అందరికి కావాలి, అందరికి కావాలి. పైకి లేకపోతే మీరు మీడియా సాక్షి.
బయట బయట మాట్లాడదాం.
ఓకే, సారీ అండి. సుధాకర్ అన్న నా పేరు.
మధ్యాహ్నం మూడున్నర నుంచి ఈ టైం దాకా ఇందులో ఉంచుతారా? ఆ, ఇప్పుడు పరిస్థితి దాటినప్పుడు
సివియర్ కేసు ఉన్నప్పుడు సరైన ట్రీట్మెంట్ ఇప్పించాలి కదా సార్.
మా పిల్లకి ఏమైంది, ఏం చేశారు? సీసీ కెమెరా ఆన్ ఆన్ చేయమని చెప్పండి. మాకు అంత ఎంక్వైరీ చేసి మాకు న్యాయం చేయండి.
ఆ కాలేజీకి సరైన సౌకర్యాలు లేవు సార్.
చనిపోద్ది అయ్యా,
నేను నీకు నీ చెల్లెలు లాంటిదాన్ని.
సార్, ఆ కళాశాల హాస్టల్కి సరైన సౌకర్యాలు లేవు.
లేదయ్యా, పాడి వాళ్ళు లేదు. వాళ్ళు
అమ్మాయి తీవ్రగ్రహాలు ఎందుకైంది? అమ్మాయి దాడి జరిగిందా?
ట్రీట్మెంట్ కావాలి.
పిల్లకి ఏమైంది? ఏం చేయమంటారు?
మనిషే లేదు.
ఏం చేశారు ఆ పిల్లని? ఏం చేశారు? ఏం చేశారు? ఏం చేశారు ఆ పిల్లని?
మరి ఆడుకొని మాట్లాడండి.
అత్యాచారం జరిగినట్టు మాకు అనుమానం ఉంది.
ఆ అమ్మాయి మీద ర్యాగింగ్ జరిగింది సార్.
మాకు అనుమానం
ఆ అమ్మాయి మీద సీనియర్స్ ర్యాగింగ్ జరిగింది.
మీ తర్వాత చంపేశారు.
ఆడపిల్లలు
ఇప్పుడు తీయమంటే తీయండి లేదా
ఇంతమంది వందల మంది వేల మంది చదువుతున్నారు కదా, సేఫ్టీ చూడాలి పిల్లల కోసం. రక్షణ విషయంలో అసలు ఏం లేదు అక్కడ, మొత్తం డొల్లతనంగా ఉంది.
ఫుడ్ కూడా బాగోదు. ఒక్క పూట తింటే రెండు
చేతిలో పెట్టి నాశనం
ఒక్క ఫ్రెండ్ నన్ను పిలవాలి, పిలిచి చెప్పాలి.
ఫ్రెండ్ రాలేదు కదా, టీచర్లు ఎందుకు రప్పించలేదు మీరు?
ఎందుకు రాలే పిల్లలు?
టీచర్లు ఎందుకు రప్పించలేదు?
టీచర్లు
టీచర్లు మాత్రం ఎందుకు పిల్లలకి అంత సీరియస్ ఉంది? ఆ టీచర్లు
అందరూ రావాలా? అందరూ రావాలి, వాళ్ళు తాకలు తీయాలి, అందరూ తాకలు. ఏం కమిషన్లు అన్నీ ఏమన్నా గవర్నమెంట్ హాస్పిటల్
వాచ్మెన్లు ఉన్నారో తెలియదు, వార్డెన్లు ఉన్నారో లేదు, అక్కడ ఏం సెక్యూరిటీ ఉందో తెలియదు. అసలు సీసీ కెమెరాలు ఏమని, వాటి ఫుటేజీలు ఏమని, వాచ్మెన్ లేరు, వార్డెన్స్ లేరు. అక్కడ ఏం జరుగుతుంది అసలు? అక్కడ హాస్టల్లో సరైన హాస్టల్ ప్రాంగణం మొత్తానికి సరైన గోడ లేదు. ఎవడు వస్తుందో ఎవడు వెళ్తుందో కూడా తెలియని పరిస్థితి. మళ్ళీ మెయిన్ రోడ్డు పక్కన ఒక జాతీయ రహదారి జాతీయ రహదారి పక్కన ఉన్న కాలేజ్ అది. ఒక సరైన గోడ లేదు, సరైన సెక్యూరిటీ లేదు, సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. మరి ఏం విద్య అందిస్తున్నారు అక్కడ? ఏం సౌకర్యాలు కల్పిస్తున్నారు ప్రజలకి?
సార్, ఈ అమ్మాయి
హాస్టల్లో ఫీజులు వేలు వేలు ఫీజులు తీసుకుంటూ ఎస్సీ ఎస్టీ పిల్లల స్కాలర్షిప్
ఇక్కడికి వచ్చిన సంఘాలందరికీ కూడా అనుమానాలు ఉన్నాయి. అది ఎట్లా జరిగింది? హాస్టల్లో ఎవరైనా చేశారా? బయట నుంచి వచ్చిన వ్యక్తులు చేశారా? దీన్ని విచారణ జరిపించాలి.
ఇటీవలే మూడు నెలల క్రితం మూడు నెలల క్రితం ఒక అమ్మాయి ఇలాగే చనిపోయింది అనారోగ్యంతో. సరైన ఫుడ్ లేకుండా, సరైన సౌకర్యాలు కల్పించకపోవడం వల్ల మూడు నెలల క్రితం అశ్వాపురం మండలం చింత్రాల గ్రామ అమ్మాయి ఒక అమ్మాయి కూడా ఇదే విషయంలో అనారోగ్యంతో మృతి చెందింది. ఖమ్మం హాస్పిటల్ చనిపోతే అక్కడి నుంచి ఇంటికి తీసుకెళ్లిపోయారు. ఎవరికి తెలియదు ఈ విషయం, ఈ విషయం ఎవరికి తెలియదు.
సెక్యూరిటీ ఏం చేస్తున్నారు? ఆడపిల్లలు పోతారు. నన్ను పెట్టారని మొత్తం ఒక రౌండ్ వేసుకోవాలి, మొత్తం రౌండ్ వేసి చూసుకొని పట్టుకోవాలి. వాచ్మెన్ అన్నాడు, వాళ్ళు కూడా
వాచ్మెన్ లేదు. ఆడ వాచ్మెన్ ఉండడా? వాచ్మెన్ ఉండడు.
ఒక్క ఒక్క నెల ఫీజు కట్టకపోతే ఇంటికి వస్తే ఫోన్లు ఇంటికి వస్తే.
వాచ్మెన్ ఉండాలిగా.
దగ్గర సీసీ కెమెరా లేదు, మిగతా అన్ని పనిచేస్తున్నాయి. ఇన్సిడెంట్ దగ్గర సీసీ కెమెరా లేదంటే
ఇవన్నీ మన ఎత్తునే పడతాయని అది సీసీ కెమెరా లేకుండా ఆడ తయారు చేశారు.
ఇప్పుడు దాకా నడిచింది ఇక్కడ.
పిల్లలు వాళ్ళే ఆగమైపోతారు.
ఇది సీరియస్ సీరియస్ అన్నాక అటు చేసుకో ఇటు పోతుంది ఇటు చేసుకోదని డ్రామాలు వేస్తున్నారు వాళ్ళు.
ఏం లేదు.
వాళ్ళతో చెప్పిస్తారు, మనం భయపడి ఏమో బతికిద్దాం అనుకొని బయటికి పంపిస్తాం. మధ్యలో పోయిన వరకు
ఆ, మాకే
చేతి వాళ్ళు
ఏం లేదు.
చూడండి సార్, సార్, టీచర్ల కాదు సార్, మూడున్నర నుంచి పిల్ల పడ్డది. మూడున్నర నుంచి పిల్ల పడినప్పుడు అంత ముక్కులో చెవులో నుంచి ప్రమాదం ఎవరికైనా ఆగు, ఆగు పిల్ల. ముక్కులో చెవులో నుంచి ఎవరికైనా ప్రమాదం. ఆ పిల్ల తీసుకొని హైదరాబాద్ పోతే పేరెంట్స్ ఫోన్ చేస్తే వాళ్ళు వెళ్ళిపోతుంది హైదరాబాద్. మేము మధ్యాహ్నం మూడున్నర నుంచి ఈ టైం దాకా ప్రైవేట్ స్కూల్లో ఉంచుతారా? ఆ, ఇప్పుడు పరిస్థితి దాటినప్పుడు హైదరాబాద్ తీసుకుంటే మధ్యలో ఆగమైతే బాగుండేటంట. మా పిల్లకి ఏమైంది, ఏం చేశారు? సీసీ కెమెరా ఆన్
ట్రీట్మెంట్ అసలు ఉందా? ప్రాణం ఉందా?
ప్రాణం ఉందని ఎవరన్నారండి? ప్రాణం లేదు.
ప్రాణం ఉందని గ్యారెంటీ ఇస్తారా? ప్రాణం ఉందని గ్యారెంటీ ఇస్తారా? డాక్టర్ గారు, డాక్టర్ గారు,
ఏమో నీకు నీ చెల్లెలు లాంటిది.
డాక్టర్ గారు,
కళాశాల హాస్టల్కి సరైన సౌకర్యం
లేదయ్యా, పాడి లేదు.
సార్ మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు ట్రీట్మెంట్ కావాలి, ఇన్వెస్టిగేషన్.
సార్ అక్కడ ట్రీట్మెంట్ మనిషే లేదు, ట్రీట్మెంట్ ఏంటి సార్? సార్ అక్కడ మనిషే లేదు కదా, ట్రీట్మెంట్ ఏమొస్తుంది?
మనిషి లేదని ఎవరన్నారమ్మా?
అది డాక్టర్ గారు ఉన్నారు, డాక్టర్ గారు
మనిషి లేదని ఎవరన్నారు?
అత్యాచారం జరిగినట్టు కూడా మాకు అనుమానం ఉంది.
అది ఓకే, అది
ర్యాగింగ్ జరిగింది సార్.
కూడా మాకు అనుమానం
అమ్మాయి మీద ర్యాగింగ్ జరిగింది.
చంపేశారు.
ఆడపిల్లలు ఉన్నప్పుడు
తీయండి, తీయండి, కెమెరా తీయండి. చనిపోతుంది చూడండి.
సీసీటీవీ కెమెరా అది ఇన్వెస్టిగేషన్ చేస్తాము.
ప్రహరీ గోడ ఉండాలి
అమ్మాయి మేమే ర్యాగింగ్ జరిగిందని అనుమానం సార్ మాకు.
అమ్మా, మీ పేరమ్మా?
రెండు కావాలి, ట్రీట్మెంట్ కావాలి, ఇన్వెస్టిగేషన్ కావాలి.
డౌట్లు అన్ని కూడా ఇన్వెస్టిగేషన్ లో వస్తాయమ్మా, వస్తాయి. ఇప్పుడు మేము అర్జెంట్ గా అడిగేది పాపకి ట్రీట్మెంట్ అడుగుతున్నాం. అది మీరు మీరు ఏ పాయింట్ చెప్పారో అవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ లో వస్తాయి. మీరు ఇవ్వండి, మీరు ఇవ్వండి.
డిలే ఎందుకు చేశారు? సరైనప్పుడు
అమ్మ, మీకు ఎవరి మీద డౌట్ ఉందో వాళ్ళ మీద అందరి మీద ఇయ్యమ్మా, ఇయ్యండి, అందరిని పిలిపిస్తాం.
చిన్నగా మాట్లాడండి, ఆగండి.
ఏమేం డౌట్ ఉంది మీరు చెప్పండి, నేను ఇన్వెస్టిగేషన్ చేస్తాను. ఇప్పుడు లైఫ్ ఇంపార్టెంట్ ఉంది.
లైఫ్ లైఫ్ నాన్న బాగు మూడున్నర ఉందండి. లైఫ్
అరే అది ఇన్వెస్టిగేషన్. ఇప్పుడు ఇది అమ్మాయికి లైఫ్ ఇంపార్టెంట్ ఉందా లేదా?
కాలేజీలో జాయిన్ చేసినప్పుడు అమ్మాయి ఎలా ఉందో అలా అప్పచెప్పండి, అలా అప్పచెప్పండి చాలు. కాలేజీలో జాయిన్ చేసినప్పుడు అమ్మాయిని ఎలా ఉందో ఆ అమ్మాయిని మాకు అలా అప్పచెప్పండి.
ఒకటి ఒకటి అమ్మాయి ట్రీట్మెంట్ అయితే షిఫ్ట్ చేసి చేసుకొని మీకు ఏమేమి డౌట్ ఉందో, మీరు ఏమైతే రేజ్ చేస్తారో పాయింట్, ఆ పాయింట్ అన్ని మీరు సార్కి చెప్పండి. దాని మీద ఇన్వెస్టిగేషన్ సార్ చేస్తారు, చేసి మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తారు. అది
ప్రాణం ఉందా సార్? ప్రాణం లేకపోతే మీకు దాని చేయడం అవసరం?
సుమారుగా నాలుగు గంటల ప్రాంతంలో ఒక పద్దెనిమిది సంవత్సరాలు పి కారుణ్య అనే అమ్మాయి మొదటి సంవత్సరం బీఎస్సీ నర్సింగ్ మారుతి కాలేజ్ నుంచి మన క్యాజువాలిటీకి అపస్మారక స్థితిలో తీసుకురావడం జరిగింది. ఆ పాప కింద పడిపోయింది అని చెప్పి తీసుకొని వచ్చారు. ఆ పాప వచ్చినప్పుడు చాలా విషమంగా ఉంది కండిషను. బీపీ కానీ నోట్లోంచి, తర్వాత చెవిలోంచి, ముక్కులోంచి కూడా రక్తం రావడం గమనించి పేషెంట్ని ఇమ్మీడియట్గా మేము వెంటిలేటర్ మీద షిఫ్ట్ చేసి ఐసీలో ఉండి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ పేషెంట్ యొక్క లక్షణాల దృష్టి ఈమెకి తలకి దెబ్బ తగిలి ఉండొచ్చు అనే ఉద్దేశంతో ఒక గంట తర్వాత పేషెంట్ యొక్క కండిషన్ని స్టెబిలైజ్ చేసి అదే వెంటిలేటర్తో పాటు మేము సిటీ స్కాన్ తీపించడం కూడా జరిగింది. సిటీ స్కాన్లో ఆమెకి కుడి పక్కన తలకి దెబ్బ తగిలినట్టుగా, బోన్ ఫ్రాక్చర్ అయినట్టుగా మాకు దాంట్లో రిపోర్ట్ ప్రకారం వచ్చింది. అదేవిధంగా కడుపుకును ఛాతికి స్కానింగ్ తీస్తే ఆ రెండు కూడా నార్మలే ఉన్నట్టు ఉన్నాయి. అయితే పేషెంట్ అయితే శ్వాస తీసుకోవడం కారణంగా పొద్దున్న నుంచి ఆమె వెంటిలేటర్ మీదనే చికిత్స అందిస్తున్నాం. ఎంత చికిత్స అందించినా కూడా ఆమెకి నోట్లోంచి రక్తస్రావం అనేది ఆగట్లేదు. మేము రెండు యూనిట్ల ప్యాకెట్ బ్లడ్ కానీ ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా అన్ని రక్తం ఎక్కించినా కూడా రక్తం స్రావం ఆగకపోయేసరికి పరిస్థితి విషమిస్తుంది. కాబట్టి పేషెంట్ని ఏదైనా హయ్యర్ సెంటర్కి, న్యూరాలజీ, న్యూరో సర్జరీ ఫెసిలిటీస్ ఉన్న హయ్యర్ సెంటర్కి వెళ్ళమని పేషెంట్కి, పేషెంట్ వాళ్ళ అటెండర్కి మేము సూచించాము. ప్రస్తుతం పేషెంట్ కండిషన్ విషమంగానే ఉంది. పేషెంట్ వెంటిలేటర్ మీదనే ఉంది. ఆమెకి బ్లీడింగ్ అనేది ఆగట్లేదు. మన వైద్యం అయితే క్రమంగా అందిస్తూనే ఉంది.